ఈ సమస్య కొనసాగితే దేశంలో ఇకపై ముస్లింలు నివసించరని ఇటలీ ప్రకటించింది. ముస్లింల విషయంలో మిలోని ప్లాన్ ఏంటి? మిలోనికి ఇటలీని కూడా యూపీలా ఎందుకు చేయాలనుకుంటోంది? మిలోనిని చూడగానే యోగి గుర్తుకు వచ్చారా? హలో ఫ్రెండ్స్, ఇటలీ నుంచి ఇలాంటి ఒక షాకింగ్ న్యూస్ వచ్చింది. ఇది మొత్తం ఇస్లామిక్ దేశాలలో ప్రపంచంలో నివసిస్తున్న మిలియన్ల మంది ముస్లింలలో ప్రకంపనలు సృష్టించింది. ఢిల్లీ ప్రధాని తన దేశంలోని ముస్లింలకు వ్యతిరేకంగా ఇలాంటి ప్రకటన చేయడం కోట్లాది మంది ముస్లింలలో భయాందోళనలు సృష్టించింది. ఇప్పుడు ఇటలీలో మసీదు నిర్మించే అవకాశం లేదు. కానీ మరోవైపు అయోధ్యలో రామ మందిరం నిర్మాణం తర్వాత ఇప్పుడు ఇటలీలో భారీ రామ మందిరం నిర్మిస్తున్నప్పుడు ముస్లిమ్స్ని ఇటలీ నుంచి ఎందుకు తరిమి కొడుతున్నారు? ఆ వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వెంటనే వచ్చే గంట సింబల్ని కూడా క్లిక్ చేస్తే మేమే కొత్త వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అయోధ్యలో రామ మందిర నిర్మాణం పూర్తయినప్పటి నుంచి ప్రపంచంలో రామ మందిరం గురించి చాలా సందడి నెలకొంది. ఒకవైపు రామ మందిర వేడుకలు బాగా జరిగాయి. మరోవైపు రామ మందిరాన్ని నిర్మించిన నాటి నుండి ప్రారంభోత్సవం వరకు కొంతమంది వ్యతిరేకిస్తూనే ఉన్నారు. కానీ రామ మందిరం అయోధ్యలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మిగిలిపోయింది. అబుదాబిలో మొదటి హిందూ దేవాలయం కూడా నిర్మించబడింది. మన ప్రధాని నరేంద్ర మోదీ ఆ ఆలయాన్ని కూడా ప్రారంభించారు. ఇప్పుడు ఇటలీలో కూడా భారీ రామాలయాన్ని నిర్మించాలనే చర్చ జరుగుతోంది. ఇటలీలో నిర్మించబడుతున్న ఈ గొప్ప దేవాలయం హిందూ మతం యొక్క విశ్వాసాలకు చిహ్నంగా మారబోతోంది. ఈ ఆలయ నిర్మాణంతో హిందూ మత ప్రతిష్ట మరింత పెరగబోతోంది. ఇటలీలో నివసించే ప్రజలు హిందూ మతం, భారతీయ సంస్కృతితో చాలా ప్రభావితమయ్యారు అనే విషయం తెలుస్తోంది. ప్రతి ఒక్కరూ హిందూ మతం పట్ల ఆసక్తి చూపడానికి ఇదే కారణం. ఇటలీలో నిర్మించనున్న ఈ భారీ ఆలయాన్ని ప్రారంభించేందుకు కేవలం ప్రధాని మోదీనే పిలవనున్నారు. ఇటలీ ప్రధానమంత్రి మలోని కూడా హిందూ మతాన్ని చాలా నమ్ముతారు. హిందూ మతం వలన ఆమె కూడా ప్రభావితమయ్యారు. ఇది ఈ ప్రపంచంలో అతిపెద్ద మతం. ఇటలీ, భారతదేశం ఈ రెండు దేశాల మధ్య చాలా తేడా ఉంది. రెండు దేశాల సంస్కృతులు కూడా చాలా వరకు విభిన్నంగా ఉంటాయి. అయితే ఇంత తేడా ఉన్నప్పటికీ నేడు ఇటలీలో భారతీయ సంస్కృతిని అనుసరించే ప్రజల సంఖ్య పెరుగుతోంది. హిందూ మతం పట్ల ప్రజల్లో ఆసక్తి పెరిగింది. ఇక్కడి గ్రామాల్లో నివసించే ప్రజలు పూర్తిగా హిందూ మతాన్ని స్వీకరించి హిందూ సంస్కృతిని మాత్రమే అనుసరిస్తారు. వాళ్ళ ప్రకారం ప్రతి సమస్యకు పరిష్కారం హిందూ మతంలో ఉంది అని నమ్మడమే. హిందూ మతం, దాని లక్షణాలు, అందులో ఉన్న మంచితనం, పవిత్రత్వం కారణంగా నేడు ప్రపంచంలోని అన్ని ప్రాంతాలకు హిందూ మతం వ్యాప్తి చెందుతోంది. హిందూ మతం ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును సృష్టించడంలో విజయం సాధించింది. బ్రిటన్ తర్వాత ఇప్పుడు ఇటలీలో కూడా ప్రజలు హిందూ మతంలోకి మారడం కనిపిస్తుంది. ఇటలీలో హిందూ మతం వ్యాప్తి చెందడానికి ఒక కారణం ఇటలీ యొక్క రాడికల్ రైట్ వింగ్ నాయకురాలు ఇటాలియన్ ప్రధానమంత్రి జార్జియా మలోని. ఆమె భారతీయ సంస్కృతి మరియు హిందూ మతం ద్వారా లోతుగా ప్రభావితులయ్యారు. మలోనీని ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్తో కూడా పోలుస్తూ ఉంటారు. యోగిలాగా మలోని కూడా ఇస్లాంలోని దురాచారాలను బయటకు తీసుకొచ్చి వాటిని ఆపాలని కోరుకోవడం దీనికి ఒక కారణం. అవును ఫ్రెండ్స్, ఇటలీకి చెందిన ప్రధానమంత్రి పార్టీ ఒక బిల్లును సిద్ధం చేసింది. ఈ బిల్లులో దేశంలోని గ్యారేజీలు, గిడ్డంగులు, ఇతర బహిరంగ ప్రదేశాలలో నమాజ్ చేయడాన్ని నిషేధించాలనే ప్రతిపాదన జారీ చేయబడింది. దీని ప్రకారం ఇప్పుడు ఇటలీ ముస్లింలు తమ ఇష్టానుసారం ఎక్కడైనా నమాజ్ చేసుకునే పరిస్థితిని కోల్పోయారు. ఇటలీలో ఏదైనా గ్యారేజ్ లేదా గిడ్డంగిని మసీదుగా మార్చే సంప్రదాయం ప్రారంభమయ్యేసరికి దానిని ఆపడానికి మలోని ఈ చర్యలు తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇస్లాం మతం మతమార్పిడి చేసే పనిలో ఉందని భావించిన మిలోని ఈ విధంగా చేసింది. ఇటలీలో ఏ విధమైన ఇస్లామీకరణ చేయకూడదని, ఇతర మతాలకు చెందిన వారిని మభ్యపెట్టో లేదా భయపెట్టడం ద్వారానో వారిని ఇస్లాంలోకి మారిస్తే ఊరుకోము అంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఈ విషయంలో వారు చాలా కఠిన చర్యలు తీసుకున్నారనే విషయం తెలుస్తోంది. అందువల్ల మన దేశంలో ముస్లింలు ఇస్లాం పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నారు. మన దేశంలో నిర్మించిన మసీదులకు నిధుల విషయంలో హెచ్చరిక జారీ చేసింది. దీని ప్రకారం ఈ మసీదులను నిర్వహించడానికి, కొత్త మసీదులను నిర్మించడానికి నిధులు ఎక్కడి నుంచి వస్తాయి? మసీదుల ఇమాంలను కూడా విచారించనున్నారు. చట్టవిరుద్ధంగా నిర్మించిన ఏదైనా మసీద్ లేదా ఇమాంలను మూసివేయాలని కూడా ప్రకటించారు. ముస్లిం దేశాల్లో రోజు యుద్ధం కొనసాగుతూనే ఉంటుందని మిలోని చెప్పారు. ఈ యుద్ధాలలో స్త్రీలు, పిల్లల చిత్రాలను చూపించడం ద్వారా ఇస్లాం నిస్సహాయంగా మారింది అనే విషయం తెలుస్తోంది. ఈ యుద్ధాల నుండి బయటకు వచ్చిన తర్వాత పురుషులు, శరణార్థులు విదేశీ దేశాల్లోకి ప్రవేశించి చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడి ఆ దేశ శాంతికి భంగం కలిగిస్తారు. అలాంటి ముస్లిం శరణార్థులను తమ దేశంలోకి రాకుండా ఆపేందుకు వారు అనేక ముఖ్యమైన చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఇది కాకుండా ప్రధానమంత్రి కాకముందు మసీదులకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమంలో ఆమె పాల్గొంది. అక్కడ కొత్త మసీదు నిర్మాణానికి అనుమతించబోమని చెప్పింది. సేఫ్టీ సిటిజన్ బిల్లు ఆమోదం పొందే వరకు ఇటలీలో కొత్త మసీదు నిర్మించబోమని చెప్పారు. నమాజ్ అజాన్లలో చెప్పేది ఇటాలియన్ భాషలో చెప్పాలని, తద్వారా ముస్లింలు తమ దేశంలో ఏం చేస్తున్నారో ప్రజలకు కూడా తెలుస్తుందని జార్జియా మలోని చెప్పారు. నమాజ్ అజాన్ సాధారణ భాషలో ఎందుకు వినిపించరు? మలోని కూడా ఈ అంశంపై గట్టిగానే మాట్లాడారు. ఒకవైపు ఇస్లాం మతానికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా కఠిన చర్యలు తీసుకుంటూనే మరోవైపు హిందూ మత శైలిని ప్రతి చోట వ్యాప్తి చేస్తున్నారు. అమెరికా నుండి Italy, Britain, China, Malaysia, Islamic దేశమైన అరేబియాలో కూడా హిందూ మతం గురించి అవగాహన పెరుగుతోంది. భారతదేశంలో నివసిస్తున్న కోట్లాది మంది హిందువుల ఛాతీ గర్వంతో ఉప్పొంగుతోంది. శతాబ్దాల తర్వాత ఇన్నేళ్లకు విదేశీయులు కూడా హిందూ సంస్కృతిని అవలంబించడం, కీర్తించడం ఇదే తొలిసారి. భారతీయులు భారతీయ సంస్కృతిని అనాగరికం, మూఢనమ్మకాలు అని పిలిచే కాలాన్ని కూడా మనం చూశాం. భారతీయులు కూడా తమ సంస్కృతిని ఒకానొక సందర్భంలో నమ్మలేదు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ సనాతని అని, తాను హిందువునని గర్వంగా చెప్పుకుంటున్నారు.
భారతదేశం వెలుపల నివసిస్తున్న భారతీయుల ప్రాముఖ్యతపై వారు తిలకం దిద్దుకుని ధోతి వంటి సంప్రదాయ దుస్తులను కూడా ధరిస్తున్నారు. ఇది భారతీయ సంస్కృతి యొక్క గుర్తింపు. ప్రతి ఒక్కరూ ఈ ధర్మాన్ని ఫాలో అవుతూ గర్వంగా హిందువులమని చెప్పుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా భారతీయ సంస్కృతి, హిందూ మతం యొక్క ప్రభావం పెరుగుతున్నందున ప్రతి దేశం హిందూ మతాన్ని అవలంబిస్తోంది. దీంతో ఇప్పుడు ఎవరైనా సరే ప్రపంచంలోనే అతిపెద్ద భగవద్గీతను భారతదేశంలో కాకుండా విదేశాల్లో కూడా చూడొచ్చని తెలుస్తోంది. హిందూ మతం యొక్క అతిపెద్ద విలువైన గ్రంథం. దీనిలో మహాభారత యుద్ధంలో అర్జునుడికి శ్రీకృష్ణుడిచ్చిన భూభాగం గురించి వివరంగా వ్రాయబడింది. ఇది కాకుండా జీవితంలోని ప్రతి అంశం గురించి, ప్రతి సమస్యకు పరిష్కారం వ్రాయబడింది. ప్రపంచంలోనే అతిపెద్ద భగవద్గీత పుస్తకాన్ని ఇటలీలోని మిలాన్ అనే నగరంలో ఏర్పాటు చేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద భగవద్గీత పుస్తకం బరువు 870 కిలోలని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. సంస్కృత భాషలో తయారు చేయబడిన ఈ పుస్తకం మొత్తం 670 పేజీలతో అభూతంగా కొలువై ఉంది. ఇది సిద్ధం చేయడానికి దాదాపు 2.5 సంవత్సరాలు పట్టింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ పుస్తకం చాలా బరువైంది. దాని పేజీలను తిరగేయాలంటే నలుగురు మనుషుల అవసరం ఉంటుంది. ప్రపంచంలోనే అతిపెద్ద భారీ భగవద్గీతను రూపొందించడానికి సుమారు 1.5 కోట్లు ఖర్చు చేశారు. ఇది మాత్రమే కాదు, ఇప్పుడు ఈ మహాగ్రంథం బలమైన సింథటిక్ కాగితంతో తయారు చేశారు. దీనికోసం అనేక రకాల లోహాలు ఉపయోగించబడ్డాయి. వాటిలో ప్రధానమైనవి ప్లాటినం, బంగారం, వెండి. ఇది కాకుండా ఈ భారీ భగవద్గీత కవర్ బంగారంతో చేయబడింది. ప్రపంచంలోని ఈ భారీ భగవద్గీత గురించి, ఇటలీలో వ్యాప్తి చెందుతున్న ఈ మతం గురించి మీ అభిప్రాయం ఏంటి? మీరేమనుకుంటున్నారు? క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ఈ సమస్య కొనసాగితే దేశంలో ఇకపై ముస్లింలు నివసించరని ఇటలీ ప్రకటించింది. ముస్లింల విషయంలో మిలోని ప్లాన్ ఏంటి? మిలోనికి ఇటలీని కూడా యూపీలా ఎందుకు చేయాలనుకుంటోంది? మిలోనిని చూడగానే యోగి గుర్తుకు వచ్చారా?